అదేవిధంగా బిచ్కుంద పట్టణానికి 4 లేన్ రోడ్డు సెంట్రల్ లైటింగ్తో పాటు 12 కోట్లతో మంజూరు చేయించడం జరిగింది. ఆ పని మీద కూడా అసత్య ప్రచారం చేయడం జరుగుతూ ఉంది.
కానీ సెంట్రల్ లైటింగ్ విషయం, bichkunda సెంట్రల్ లైటింగ్ విషయంలో పని చేద్దామంటే చేయనీయకుండా hanmanth shinde గారు చేసిర్రు, చాలా మజబూత్గా గొల్లెం పెట్టిర్రు. అది నాకు చేయకుండా ఉన్నది అట్లా చేసిర్రు అని అంటున్నారు కదా సార్.
ఈరోజు నేను ఎమ్మెల్యే కాదు, మీరు ఎమ్మెల్యే, మీ ప్రభుత్వం. నేను మంజూరు చేయించిన కొంత పని కూడా చేయడం జరిగింది. మంజూరైనటువంటి పనిని ఎట్లా కొనసాగించాలనే ఆలోచన ఉండాలి కానీ గొల్లెమేసిండు తాళమేడున్నదో దొరకలేదంటే హాస్యాస్పదమైనటువంటి వ్యాఖ్య. అదేవిధంగా బిచ్కుంద పట్టణంతో పాటు నిజాం సాగర్, pedda kodapgal, జుక్కల్, మద్నూర్ ఈ పట్టణాలకు కూడా సెంట్రల్ లైటింగ్ కోసం 32 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. ఫౌండేషన్ కూడా వేయించడం జరిగింది. మీరు ఈరోజు సమాధానం చెప్పాలి ఈ 6 మండల కేంద్రాల పట్టణ ప్రజలకు. మీరు ఎమ్మెల్యే, మీ ప్రభుత్వం, ప్రజల అవసరం, ఆ పని ఎలా చేయాలనేది ఆలోచన చేసి అధికారులతో సంప్రదించి చేయాలి. కానీ ప్రతిపక్షంలో అధికార పక్షానికి ప్రశ్నించినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మీకు భావ్యం కాదు. ఈ పనులు కొనసాగించే బాధ్యత మీ మీద ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి బిచ్కుంద పట్టణంతో పాటు ఈ పట్టణానికి విచ్చేసేటటువంటి అనేక గ్రామాల ప్రజల కష్టాలు దూరం చేసే విధంగా ఆ పనిని ఏ విధంగా కొనసాగిస్తారో ఆలోచన చేసి కొనసాగించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.